Hi masters, ఆ రోజుకు ఒక మంచి మాటలో భగవాన్ బుద్ధ 26వ రోజండి. మరి నిన్నటి రోజుని రోజు రోజుకి బౌద్ధ భిక్షువులు ఎంతోమంది యువకులు, మరి ఉన్నతులు కూడా, చివరకు స్త్రీలు యువతులు కూడా ఈ బౌద్ధ భిక్షను స్వీకరించడం అనేది నిన్నటి రోజున తెలుసుకున్నాం. మరి ఈరోజు మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. 10 సంవత్సరాల్లో బౌద్ధ ప్రచారం విస్తారంగా సాగుతుంది. చాలామంది రాజులు బౌద్ధాన్ని అభిమానించసాగారు. బ్రాహ్మణ ప్రాపకం తగ్గిపోతుంది. పౌరోహిత్యానికి బ్రాహ్మణులు పిలవటం మానుకున్నారు. వేదాలను నమ్మితే ముక్తి వస్తుందని, స్వర్గం లభిస్తుందనే పురాణాలు నమ్మటంలా భక్తి సన్నగిలిపోతుంది. పూజలు అటకెక్కాయి. బుద్ధ సంఘంలో ముసలం తెస్తే కాని తమకు మనుగడ ఉండదని భావించారు బ్రాహ్మణోత్ములు. ఆ చిచ్చు మొదట గోక్షీరారామలో మొదలైంది. కొందరు సనాతన బ్రాహ్మణులే భిక్షువులుగా మారారు. అక్కడ అంతఃకలహాలు సృష్టించసాగారు. బ్రాహ్మణ భిక్షలు, బ్రాహ్మణేతర భిక్షలు కూడా తయారయ్యాయి. వీరు వారిని, వారు వీరిని విమర్శించుకోసాగారు. మాటలు తోటాలుగా పేలుతున్నాయి. అటు ఇటు మొగ్గ చూపిన వారు బుద్ధుడికి ఫిర్యాదు చేస్తున్నారు. భిక్షు సంఘంలో ద్వేషబీజాలు మొలకెత్తటం బుద్ధుని ఎంతగానో బాధించింది. స్వయంగా విహారానికి వెళ్లి ఇరు వర్గాల వారిని పిలిపించాడు. ఎప్పుడు మన వాదన సరైనదే అనుకోకూడదు. ఎదుటివారి వాదనలోని సత్యాన్ని కూడా గుర్తించాలి. అపోహలు విడనాడి సఖ్యతగా మెలగండి అందరూ. కాని బుద్ధుని హితవచనాలు ఎవరికీ తలకెక్కల. అప్పటికే వారి మనసులు తూట్లు పడ్డాయి. తటస్థంగా ఉన్నవారు ఈ రొంపిలో ఎందుకు వచ్చి పడ్డామా అని కూడా బాధపడుతున్నారు. బుద్ధుని పరిచారకుడు నగిత అసలు భరించలేకపోతున్నాడు. మరొక మారు గట్టిగా మందలించమని బుద్ధుణ్ణి అర్థించాడు. బుద్ధుడు ఉత్తరీయం భుజాన వేసుకుని మౌనంగా బయలుదేరాడు. నగిత చేగంట మ్రోగించి భిక్షకులను ఆహ్వానించాడు. ఈసారి బుద్ధుడు గట్టిగా చెప్పాడు, ఇంకా మీ మీ వాదన కట్టిపెట్టండి. మీ వల్ల సంఘానికి అపకీర్తి వస్తుంది. సంఘంలో చీలికలు రావటం మంచిది కాదు. సాధన పైన మనసు పెట్టండి. సవ్యంగా సాధన చేసేవారికి పగలు, ప్రతీకారాలు, అహంకారాలు, గర్వం ఉండకూడదు. అందులో ఒక బ్రాహ్మణ భిక్షు కోపం వచ్చింది. మీరు ఈ వ్యవహారంలో తలదూర్చకపోవటం చాలా మంచిది. మీ పర్ణశాలకు వెళ్ళిపోండి, మేం మేం తెలుసుకుంటాం.
అతని కటుభాషణకు అందరూ విస్తుపోయారు. బౌద్ధ ధర్మ భిక్షువులకు ఇంత ఆగ్రహం, ఇంత అసహనమా అనుకున్నారు. బుద్ధుడు వెంటనే తన ఆశ్రమానికి వచ్చి భిక్షాపాత్ర చేతబట్టి నగరంలోకి వెళ్ళిపోయాడు. ఒంటరిగా భిక్ష చేసి నదిని దాటి ఆవల తీరం చేరాడు. ఎక్కడికి పోతున్నది ఎవరికి చెప్పల. నగితకు ఆనందానికి సైతం కూడా చెప్పల. భిక్షుల ప్రవర్తనతో అతని మనస్సు చాలా గాయపడింది. బాలకలోననే గ్రామం చేరాడు. అక్కడ భాగు అనే శిష్యుడు తటస్థపడ్డాడు. భాగు తను నివసిస్తున్న అరణ్యానికి గురుదేవుని తీసుకెళ్లాడు. అక్కడ నుండి వేణువనానికి బయలుదేరాడు. అక్కడ అనిరుద్ధ భిక్షు ఉన్నాడు. అతను గురుదేవుడికి స్వాగతం చెప్పాడు. అతని ఆశ్రమంలోనే నందియ, కింబలా ఉన్నారు. ముగ్గురు మంచివారు. బుద్ధునికి ఏ లోటు రాకుండా చూసుకున్నారు. ఎలా ఉన్నారు అని బుద్ధుడు ప్రశ్నించాడు. ఆచార్య, మేము ముగ్గురు అయినా ఒక్కరంగానే జీవిస్తాం. పాలు తేనెలా కలిసిపోతున్నాం. కొశాంబిలో అంతఃకలహాలు బుద్ధుని మనస్సును కలిచివేశాయి. 10 సంవత్సరాలుగా మనస్సుపై ఒత్తిడి, సంఘ నిర్మాణం. ఇప్పుడు అదే సంఘంలో తుఫాను. కొంతకాలం విహారాలకి, సంఘానికి, భిక్షుకులకు దూరంగా ఉండాలని నిర్ణయం. రక్షితవనం చేరుకున్నాడు. సాల్వ వృక్షఛాయలు తన మనశ్శాంతినిస్తాయి. రక్షితవనంలో సాధు జంతువులు ఎక్కువగా ఉంటాయి. అవే తనకు నేస్తాలనుకున్నాడు. ఒక తల్లి ఏనుగు రోజు తన పిల్ల ఏనుగును సరస్సుకు తీసుకొచ్చి స్నానం చేయటం, నీళ్లు తాగటం, జలకాలాడటం నేర్పుతుంది. బుద్ధుడు వాటితో స్నేహం చేశాడు. తల్లి ఏనుగు పండు తెచ్చి బుద్ధునికి సమర్పించేది. బుద్ధుడు స్వయంగా పిల్ల ఏనుగుల్ని సరోవరానికి తీసుకువెళ్లేవాడు. తల్లి ఏనుగు అడవిలో ఎక్కడ ఉన్నా ఒక్కసారి ఘీంకరించి తన ఆచూకీ తెలిపేది. బుద్ధుడు కూడా అలాగే ఘీంకరించి తన ఆచూకీ తెలియజేసేవాడు. అంతలో ఏనుగు వచ్చి బుద్ధుని పాదాల ముందు మోకరిల్లేది. తనకు జ్ఞానోదయం అయిన తర్వాత ఈ 10 సంవత్సరాలలో సిద్ధార్థుడు ఒంటరిగా ఉన్నది ఇప్పుడే. 2 వారాల అనంతరం శ్రావస్తిలోని జేతవనం చేరుకున్నాడు. అక్కడ సారిపుత్ర, రాహులులు ఉన్నారు. అది సారిపుత్ర ఆధ్వర్యంలో ఉన్న విహారం. మౌద్గలీన, మహాకశ్యప, రేవత, దేవదత్త అక్కడ ఉండటం ఎంతో తృప్తి కలిగించింది. వేణువనం నుండి అనిరుద్ర, కింబిల, నందయ్య వచ్చారు. గౌతమి శ్రావస్తిలోనే ఉంది. ఆత్మీయులంతా ఒక్కచోట కలిశారు. జేతవనంలో తన ఆశ్రమం చేరేసరికి ఆనందుడు దాన్ని శుభ్రం చేస్తున్నాడు. 16 నెలలైంది బుద్ధుడు ఆశ్రమం వదిలి వెళ్ళి.
కోశాంబి విశేషాలేమిటి ఆనంద్ అని బుద్ధుడు ప్రశ్నించాడు. మీరు వెళ్ళగానే కొందరు నా వద్దకు వచ్చి, బుద్ధదేవుడు ఒంటరిగా వెళ్ళాడు, మీరు వెళ్ళండి, లేకపోతే మేం వెడతామన్నారు. నేనన్నాను, ఎవరికీ చెప్పకుండా వెళ్లారంటే ఎవరూ తన వెంట రావద్దని అర్థం. అక్కడ భిక్షులు ఇంకా దెబ్బలాడుకుంటున్నారా? ఎవరి పట్టుదల వారిది. నేను బయలుదేరి వస్తున్న రోజున ఇరుపక్షాల వారు మీ వద్దకు రావటానికి యోచిస్తున్నారు. సాయంత్రానికి వారు రానే వచ్చారు. వారిని సమన్వయపరిచే బాధ్యత సారిపుత్రకు అప్పగించాడు. తగిలిన గాయాలు మానటానికి కొంత వ్యవధి అవసరం కదా. మరునాడు మౌద్గలీన జేతవనంలోని భిక్షులను కొశాంబి నుండి వచ్చిన వారిని సమావేశపరిచాడు. మహాకశ్యపుడు సభకు అధ్యక్షత వహించాడు. సప్తాధికరణ సమతాసూత్రాలను రూపొందించాడు. సంఘ సూత్రాలు, నియమాలు తయారు చేసే బాధ్యత ప్రధాన భిక్షులకు అప్పగించాడు. జేతవనంలో 6 మాసాలు గడిపి బుద్ధుడు రాజగృహకు బయలుదేరాడు. మధ్యలో తాను తపస్సు చేసిన బోధి వృక్షాన్ని దర్శించాడు. ఆయన మనస్సులో స్వస్తి కదిలాడాడు. మంచి కుర్రవాడు. నిజానికి తన మొదటి శ్రవణుడు అతనే. అతని సంఘంలో చేర్చుకోవాలనుకున్నాడు. ఉరువిల గ్రామంతో బుద్ధుని అనుబంధం తాను సిద్ధార్థుడిగా ఉన్నప్పటిది. తన జ్ఞానానికి బోధనకి ఎంత సంబంధమో తనకు ఉరువిలకి అంతటి అనుబంధం. గయ సమీపంలోని కుగ్రామం ఉరువిల. అదే నేటి బుద్ధగయ. స్వస్తిక గ్రామం అదే, సుజాత గ్రామం కూడా అదే. నైరంజన నదీ తీరంలో బుద్ధుని చూడగానే స్వస్తికి కళ్ళనీళ్లు తిరిగాయి. ఆనందంతో, స్వామీ స్వామీ, మీరు నా కోసం వచ్చారా అన్నాడు. పెద్దవాడివైనావు కదా, చూద్దామని వచ్చా. 10 సంవత్సరాల క్రితం అక్కడే స్వస్తి సిద్ధార్థను చూశాడు. ఇప్పుడు బుద్ధుడి వెంట 20 మంది స్వాములు ఉన్నారు. మారు మాట్లాడక స్వస్తి బుద్ధుని అనుసరించాడు. 10 రోజులు ప్రయాణం చేసి రాజగృహ చేరారు. స్వస్తికను సారిపుత్రకు అప్పగించాడు. సారిపుత్ర స్వస్తిని రాహుల్కి పరిచయం చేశాడు, భిక్షు సంఘ నియమాలను బోధించమని. రాహుల్ చెప్పాడు, మొదట సంఘంలో నియమాలుండేవి కావు. దీక్ష ఇవ్వటం నిరాడంబరంగా జరిగేది. బుద్ధదేవుని పాదాల వద్ద పద్మాసనంలో కూర్చొని త్రిశరణాలు వల్లించాలి, భిక్ష చేయాలి, కాషాయం ధరించాలి, ధనాశ ఉండకూడదు, సుఖాలు భోగాలు కోరకూడదు, అవే ప్రధానం. కాలక్రమేణా నియమాలు ఎక్కువైనాయి. నియమోల్లంఘన చేసిన మొదటివాడు సుదీన. అతని కారణంగానే ప్రథమ భిక్షులు నియమాలు తయారు చేశారు.
సుదీన పెళ్లి చేసుకుని కలండ గ్రామంలో ఉండేవాడు. వైశాలి దగ్గర ఊరు కలండ. బుద్ధుని బోధనలో విని దీక్ష తీసుకున్నాడు. అతను అప్పుడప్పుడు స్వగ్రామం వెళ్ళి వచ్చేవాడు. ఆమెను భార్యను మహావనంలో రహస్యంగా కలిసేవాడు. వారికి ఒక కొడుకు కూడా పుట్టాడు. అప్పుడే సంఘానికి అపకీర్తి వచ్చింది. అప్పటి నుండి నియమాలు ఎక్కువయ్యాయి. జ్ఞానం పొందకుండా మహాజ్ఞానులమని చెప్పుకునేవారు ఎక్కువైపోయారు. చిన్నవారని బుద్ధునికి రాహుల్ స్వస్తిక పట్ల అభిమానం. తన వెంట స్వస్తిని తీసుకువెళ్లేవాడు. సారిపుత్ర వెంట రాహుల్ ఉంటాడు. ఒకసారి పొలాల్లో వెడుతుండగా భరద్వాజ అనే బ్రాహ్మణుడు బుద్ధుడిని ఆపి, నాకు పొలం పనికి కూలీలు అవసరం, వచ్చి నా పొలంలో పనిచేయని అడిగాడు. నీవు సన్యాస వేషంలో తిరగటం తప్ప చేసేదేముంది అని ఎద్దేవా చేశాడు. బుద్ధుడు అన్నాడు, మీరు విత్తనాలు నాటి పంట పండిస్తారు కదా, మేము జనంలో విశ్వాసం అనే బీజాలు నాటి జ్ఞానం పండిస్తాం. మా పొలాలలో ప్రేమ అనురాగాలు మాత్రమే పండుతాయి. రాహుల్కి గ్రహణశక్తి పెరిగిందని బుద్ధుడు గ్రహించాడు. ఒకరోజు రాహుల్తో అన్నాడు, మనిషి ప్రకృతి నుండి ఎంతో నేర్చుకోవాలనైనా అన్నాడు. మట్టి అమృతం విషం రెంటిని స్వీకరిస్తుంది. అలాగే మన మనస్సులోకి వచ్చే మంచి చెడు ఆలోచనలు మనం సమంగా స్వీకరించాలి. నీరు నీళ్లలో ఎంత మురికి చేరినా స్వీకరిస్తుంది, స్వచ్ఛంగా ఉంటుంది. జ్ఞాని కూడా అలాగే ఉండాలి. నిప్పు అన్నింటినీ కాల్చేస్తుంది. మంచి చెడు పదార్థాలను చూడదు. జ్ఞానంతో అన్ని మాలిన్యాలను దగ్ధం చేయాలి. గాలి సుగంధాలను దుర్గంధాలను తనలో కలుపుకొని అంతలో స్వస్తిని చేరుతుంది. ఈ నాలుగు ధర్మాలు ఆచరించే వారికి అపవిత్రత అంటదు. దయా, కరుణ, సానుభూతి ఉన్నారు ఇతరులకు ఆనందం పంచగలరు. మనస్సుపై అధికారం సంపాదించుకో, ఆనందం నీదవుతుంది. చైతన్యం కలిగి ఉండటమే బుద్ధత్వం. మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో విరమించుకుందాం. తిరిగి రేపటి రోజుని మరింత విశేషాలతోటి మంచి మాటలు కలుసుకుందాం. ఓకేనా? ఇట్లు మీ Ramireddy Manasa Sarovaram. Thank you, thank you, thank you.